హాయ్ అండి, welcome back to కథల పొదరిల్లు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈరోజు కథ ఆరోగెంట్ హస్బెండ్ ఎపిసోడ్ నెంబర్ 26. కథను రచించిన వారు చిన్ను గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపో.
నా మౌనం పొగరు అంటావు, మాట తప్పు అంటావు, నేనేం చేయాలి ఇంకా? ఇన్ని మాటలు అంటూ ఉంటే లంచ్ టైం అయ్యింది అనేసి జడ్జి వెళ్ళిపోతాడేమో చూడు హర్షిత్ అంటూ స్కార్ఫ్ కట్టుకుంటుంది. అసహనంగా జానకి వైపు చూసేసరికి తన కళ్లకు జానకి కళ్ళు మాత్రమే కనిపిస్తుంటే జానకి కళ్ళల్లోకి అలానే చూస్తూ ఉన్నాడు. హర్ష తన వైపు అంతే చూస్తుండడంతో జానకి చూపులు కూడా అక్కడే నిలిచిపోతాయి. ఒక్క క్షణం ఆ కళ్ళల్లో ఏదో తెలియని భావం మాత్రమే కనిపిస్తుంటే మొదటిసారి జానకిని కోనేట్లో చూడడం, తన కళ్ళల్లోకి చూడాలి అనేసి కనులకు అంటుకుపోయిన కురులను సరిచేయడం అంతా గుర్తొస్తుంటే తన మనసు స్వాధీనం తప్పుతుంటే రెండడుగులు ముందుకు వేసి జాను అంటూ జానకి చెయ్యి పట్టుకొని ఆ చేతిని చూస్తుంటే, ఛీ, సంపాదన చేతకాని మొగుడికి పెళ్ళి పెళ్ళం ఎందుకు, don't try to touch me అంటూ తన చేతిని విసిరి కొట్టడం గుర్తొస్తుంటే పట్టుకున్న చేతిని టక్కున వదిలేసి చూపులు మరల్చి పక్కకి తిరుగుతాడు. అప్పటి వరకు హర్షాన్ని చూస్తున్న జానకి హర్ష పక్కకు తిరగగానే అప్పటి వరకు ఆపిన కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చి పక్కకు తిరిగి కళ్ళు తుడుచుకుంటుంది. అప్పుడే జానకి ఫోన్ మోగడంతో లిఫ్ట్ చేసి, హలో, నేను త్వరగా వచ్చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. జానకి ఫోన్లో చెప్పిన మాటలు వింటూ బాబుకి కోపం ఇంకా ఇంకా పెరిగిపోతుంటే అక్కడి నుంచి ముందుకు కదులుతాడు. వెనకే జానకి కూడా హర్షతో పాటు లోపలికి వెళ్తుంది. కుందన్, హర్షిత్ సార్ వచ్చారా? మీకోసమే చూస్తున్నా, మీ వైఫ్ కూడా వచ్చారా అని అనగానే ఇష్టం లేకపోయినా జానకి వైపు చూపిస్తాడు. కుందన్ అతను లాయర్, తనతోనే నాకు డివోర్స్ ఇప్పించాల్సింది. ఈ విషయం బయటకు తెలియకూడదు, నా రెప్యుటేషన్ స్పాయిల్ అవ్వటం నాకు ఇష్టం లేదు. మీరన్నీ నాకు ముందే చెప్పారుగా, ఇద్దరిది మ్యూచువల్ కాబట్టి అబ్జెక్షన్ కూడా ఉండదు. జస్ట్ ఓన్లీ 2 సెషన్స్ అంటే ఇప్పుడు జడ్జి గారు మీకు ఇష్టమా కాదా అంటారు. మీకు ఇద్దరికీ సమ్మతమే కాబట్టి ఫార్మాలిటీస్ కోసం కౌన్సిలింగ్కి పంపిస్తారు.
అక్కడ నేను మేనేజ్ చేసేసాను, ఇంకా మీకు ప్రాబ్లం లేదు, సరేనా? ఇద్దరు లోపలికి రండి, నెక్స్ట్ మీదే కేస్ అని చెప్పి కుందన్ లోపలికి నడవగానే వెనకే హర్ష, జానకి ఇద్దరు లోపలికి వస్తారు. లోపలికి వెళ్ళగానే కాసేపటికి హర్ష, జానకి అని పిలవగానే ఇద్దరూ జడ్జి ముందుకు వెళ్తారు. అన్ని ప్రమాణాలు అయిపోయాక హర్ష తనకు విడాకులు కావాలనేసి గట్టిగా చెప్పడం, జానకి కూడా హర్ష చెప్పినట్టే తనకు కూడా విడాకులు తీసుకోవడం ఇష్టమే అని చెప్పడంతో జడ్జి కూడా కౌన్సిలింగ్కి పంపుతాడు. కౌన్సిలింగ్లో కూడా ఇద్దరూ అదే చెప్పడంతో అన్ని ఫార్మాలిటీస్ ఫినిష్ చేసుకొని బయటకు వస్తారు. హర్షిత్ సార్, ఇంకా నెక్స్ట్ మ్యాక్సిమం 1 మంత్లో సెకండ్ సెషన్ డివోర్స్ వచ్చేస్తాయి, ఇంకా మీరు వెళ్ళిపోవచ్చు, రిమైనింగ్ నేను ఫాలోఅప్ చేసుకుంటాను అని చెప్పి కుందన్ వెళ్ళగానే అప్పటి వరకు తానొకటి ఉంది అని కానీ తన ఇష్టం కానీ మాట కానీ పట్టించుకొని వాళ్ళని చూస్తూ, హర్ష గారు ఒకప్పుడు జాను జాను అంటూ పిలిచే వాళ్లకు ఇప్పుడు కనీసం నేనున్నాను అనే గుర్తు లేదు కదండి. ఏ గమ్యం లేకుండా మిగిలిన మీకు నాకు మధ్య ఇంకా ఉన్నది 1 month 30 days అని అనుకుంటూ ఫోన్ రావడం చూసి పక్కకు వెళ్ళి, మూర్తిగారు వచ్చేస్తున్నాను, లంచ్ టైంకి అక్కడే ఉంటాను అని చెప్పి కట్ చేసి వెనక్కి తిరగానే హర్ష తనని కోపంగా చూడడం చూసి 2 అడుగులు వెనక్కి వేసి, ఇప్పుడెందుకు ఇలా చూస్తున్నారు, నేనేం చేశాను అని అనుకుంటూ ఉంటే, ఏంటి జానకి ఎవరికో లంచ్కి వస్తాననేసి ప్రామిస్ చేస్తున్నావా? నీ పనే బాగుంది, బ్రేక్ఫాస్ట్ ఒకరితో, లంచ్ ఒకరితో, డిన్నర్ ఇంకొకరితో, ఓవరాల్ డే మొత్తం బాగానే కవర్ చేస్తున్నావు. అవును, డే మొత్తం ఒక్కడేనా, లేకపోతే షిఫ్ట్ వేస్ చేంజ్ చేస్తుంటావా? హర్ష అన్న మాటలకి జానకి మైండ్కి చేరగానే కోపంగా చూస్తూ, ఇంకా ఆపుతారా? అయినా నన్నెందుకు మీరు క్వశ్చన్ చేస్తున్నారు? మీకేం రైట్ ఉందని నన్ను అడుగుతున్నారు? ఏ సంబంధం లేని వాళ్ళకి ఆన్సర్ చెప్పే అవసరం గతి రెండూ నాకు లేవు మిస్టర్ హర్షిత్. పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చగానే ఉంటుంది. ముందు మీరు నన్ను చూసే దృష్టి మార్చుకోండి, లేకపోతే నేనేం చేసినా మీకు అన్నీ తప్పుగానే ఉంటాయి. మీరున్న పొజిషన్లో నేను నిజం ఇది అని చెప్పినా మీరు నమ్మరు, ఆ నిజాన్ని చూడరు అనే అనుమానం నిజమైపోయింది. నాకు నిజంగా చూడాలని ఉంది, మీకు నిజం తెలిసిన రోజు మీ రియాక్షన్ ఏంటో అని ఆ దేవుణ్ణి అడుగుతున్నా, మీకు ఎప్పటికీ నిజం తెలియకూడదు అనేసి. ఎందుకంటే మీకు మాత్రమే కాదు, నాకు కూడా మీతో కలిసి ఉండాలని నిజంగా లేదు. You know why? Because మిమ్మల్ని చూస్తుంటే మీరన్న ప్రతి మాట నన్ను చిత్రవద చేస్తుంది.
మీరు అనడానికి నేను పడడానికి కూడా ఓ లిమిట్ ఉంటుంది హర్షిత్. ఇంకా చాలు. మీ లైఫ్ మీ ఇష్టం అండ్ నా లైఫ్ నా ఇష్టం. నా లైఫ్లో ఇంటర్ఫేర్ అయ్యే రైట్ మీకు లేదు and good bye mister Harshit అంటూ వెళ్ళిపోతుంది. వెళ్తున్న జానకిని చూస్తూ ఛా, ఇది నాకే చెప్తుందా అంటూ హ్యాండ్ గోడకేసి గట్టిగా కొడుతూ, నీ సంగతి తర్వాత చూస్తానే, అయినా నువ్వెవడితో తిరిగితే నాకేంటి అంటూ హర్ష కూడా బయటకు వెళ్ళిపోతాడు. జానకికి సీఎం గారితో లంచ్ ఆల్రెడీ 2 డేస్ ముందే ఫిక్స్ అయి ఉండడంతో హర్ష డివోర్స్ కేస్ హియరింగ్ అని చెప్పడంతో లంచ్ టైంకి వచ్చేస్తాను అని అక్కడికి మూర్తి గారిని పంపిస్తుంది. అందుకే మూర్తి గారు టెన్షన్గా కాల్ చేస్తుంటే జానకి వచ్చేస్తున్నానని చెప్పడం విన్న హర్ష మాటలకు ఆగకుండా కన్నీళ్ళు వస్తుంటే కార్ సైడ్కి ఆపి తన మనసులో బాధ దిగేంత వరకు తన కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చి మళ్ళీ ఫోన్ రావడంతో వచ్చేస్తున్నా అని చెప్పి ఫేస్ వాష్ చేసుకుని 5 మినిట్స్లో సీఎం హౌస్కి వెళ్ళి విలేజ్ డెవలప్మెంట్ సీఎం గారితో డిస్కస్ చేస్తూ సీఎం గారితో లంచ్ చేస్తుంది. సీఎం గారు కూడా పాజిటివ్గా రెస్పాండ్ అవ్వడంతో మీటింగ్ అంతా కంప్లీట్ అవ్వగానే సీఎం గారిని చూస్తూ, సీఎం గారు నాకు చిన్న ఫేవర్ కావాలి అని అడుగుతుంది. జానకి, నువ్వంతగా అడగాలమ్మా, నువ్వు వచ్చాక చాలా చాకచక్యంగా అన్నీ లీడ్ చేస్తున్నావు, ఏం కావాలో అడుగు, తప్పకుండా సాయం చేస్తాను. సార్, నాకు 2 మంత్స్లో ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ కావాలి అండ్ అది కూడా కాన్ఫిడెన్షియల్గా ఉండాలి. నన్ను ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు అనేసి ఎవరికీ తెలియకూడదు సార్. నాకు ఈ చిన్న హెల్ప్ చేయండి సార్. ఎనీ ప్రాబ్లం జానకి? ఏమన్నా ప్రాబ్లం ఉంటే చెప్పమ్మా, నాకు చేతనైన సాయం చేస్తాను. హా, నా కష్టం ఎవరూ తీర్చలేనిది, ఎవరికీ చెప్పుకోలేనిది అని అనుకుంటూ, అలా ఏం లేదు సార్, నాకు ఇక్కడ వర్క్ చేయాలనేసి లేదు, అందుకే ట్రాన్స్ఫర్ అడుగుతున్నా. ఇంకా కాన్ఫిడెన్షియల్ అంటే రీజన్ ఏం లేదు, నాకు ఈ హెల్ప్ చేస్తారా? ఓకే తప్పకుండా Janaki, all India first ranker, నీకు ఎక్కడ కావాలన్నా ఈజీగా మంచి స్టేట్లో సీట్ వచ్చినా మన స్టేట్కే వచ్చావు, నీకు తప్పకుండా హెల్ప్ చేస్తాను అని చెప్పడంతో జానకి ఆయనకి thanks చెప్పి బయటకు వచ్చేస్తుంది. ఆఫీస్కి వెళ్ళి మిగతా చిన్న చిన్న వర్క్స్ చూసుకుంటూ ఉంది. ఈవినింగ్ అయ్యేసరికి వాచ్ చూసుకుంటూ, రేపు నివి బర్త్డే కదా, ఈవినింగ్ షాపింగ్కి తీసుకెళ్ళాలి. చూస్తుండగానే 5 ఏళ్ళు అయిపోయాయి. నివి పెద్దదవుతూ ఉంటే భయంగా ఉంది. ఎక్కడ నాన్న అంటూ ఏం అడుగుతుందో అనేసి ఇప్పుడు ఇంకా భయంగా ఉంది. నివిని హర్ష చూస్తే ఏమవుతుందో అనేసి క్షణక్షణం భయం వేస్తుంది.
నేనెంత కట్టడి చేసినా కూడా ఇక్కడే ఉంటే ఇద్దరూ ఎదురెదురు పడకుండా చేయడం కష్టం. రేపు హర్ష పెళ్ళికి శ్రావ్య వాళ్ళు వస్తారు. అప్పుడు నేనెంత మేనేజ్ చేసినా ఎక్కడో ఒక చోట నిజం తెలిసిపోతుంది. ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరకడం లేదు. ఆలోచిస్తుంటే మైండ్ పోతుంది అంటూ తల పట్టుకుంటూ అప్పటికే లేట్ అయిపోతుందనేసి ఇంటికి వెళ్ళిపోతుంది. నివి బంగారం ఎక్కడమ్మా? అమ్మొచ్చింది. నివి ఎక్కడ తల్లి? అమ్మ ఈరోజు నిన్ను షాపింగ్కి తీసుకెళ్ళడానికి వచ్చింది. నివి అమ్మా, నివి ఎక్కడా? హాహా, నివ్వమ్మ రావడం అయింది, వచ్చి వెళ్ళిపోవడం కూడా అయిపోయిందమ్మా. ఎక్కడికి అంటే ఏదో చాక్లెటో బిస్కెటో అంటూ వెళ్ళిపోయిందమ్మా. హా, దీనికి ఆ చాక్లెట్ ఎవరో కానీ నాకన్నా కూడా బాగా దగ్గరైపోతున్నాడు. అన్నీ వదిలేసి వచ్చి రాగానే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. రేపు బర్త్డే అని తెలుసు కదా, రానివ్వు చెప్తాను అంటూ అమ్మ నాకు కాస్త కాఫీ ఇవ్వవా అంటూ సోఫాలో కూర్చుంటుంది. చాక్లెట్ లిటిల్ వచ్చావా? ఏంటి ఇంత లేట్ చేశావు? నిన్నీరోజు త్వరగా రమ్మన్నానా? నీకోసం నేను ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే వెయిట్ చేస్తూ ఉన్నాను. సారీ చాక్లెట్, నేనేం చేయను, స్కూల్ బస్సు వచ్చింది, నేను వచ్చేసాను. అయినా ఎందుకు రమ్మన్నావు? అడిగితే చెప్పవు. హాహా అంటూ లిటిల్ని ఎత్తుకొని బయటికి వెళ్తూ చెప్తా లిటిల్, నీకు కాక ఇంకెవరికి చెప్తాను? కాకపోతే అప్పుడే కాదు, కాసేపు ఆగు అంటూ కారులో కూర్చోపెట్టి కార్ స్టార్ట్ చేస్తాడు. కాసేపటికి పెద్ద షాపింగ్ మాల్ ముందు ఆపుతాడు కార్. లిటిల్ ఆ షాపింగ్ మాల్ వైపు చూసి, చాక్లెట్ నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? రేపు ఈ లిటిల్ బర్త్డే అని చెప్పింది, అప్పుడే మర్చిపోయావా లిటిల్? నేను మర్చిపోలేదు కదా, అందుకే ఈ బంగారం కోసం నేను గిఫ్ట్ ఇవ్వాలిగా, అందుకే పదా. నాకా? వద్దు చాక్లెట్, మా అమ్మ అలా తీసుకోవద్దు అని చెప్పింది. ఇప్పుడు తీసుకుంటే మా అమ్మ నన్ను తిడుతుందేమో. మీ అమ్మ ఏమన్నా అంటే నువ్వు బయట వాళ్ళ దగ్గర తీసుకోవద్దు అని చెప్పావు, కానీ చాక్లెట్ నాకు బెస్ట్ ఫ్రెండ్, అంతకన్నా ఎక్కువ, తనిస్తే తీసుకోవద్దు అని చెప్పలేదుగా అని లిటిల్. నువ్వు నన్ను కలిశాక ఇది నీ ఫస్ట్ బర్త్డే కదా లిటిల్, నువ్వు తీసుకోకపోతే నేను ఫీల్ అవుతాను, రేపటి నుంచి నిన్ను కలవను, నీతో కటిఫ్ అంటూ అటువైపు తిరగగానే, చాక్లెట్ నువ్వు కూడా అలుగుతావా? ఏంటో చిన్నపిల్లలు అలిగితే పెద్దోళ్ళు బుజ్జగించాలి, కానీ ఇక్కడ నేను బుజ్జగించాలి అంటూ చాక్లెట్ ఒళ్ళో చేరి గడ్డం పట్టుకొని తన వైపుకు తిప్పుకొని, ఓకే చాలీ చాక్లెట్, ఇంకా అలగకు, చూడడానికి బాలేదు.
అయితే మరి నేను చెప్పినట్టు నేను ఇచ్చినవి అన్నీ తీసుకుంటావా? ఓకే ఓకే చాక్లెట్, లేకపోతే మళ్ళీ అలుగుతావుగా అంటూ క్యూట్ ఎక్స్ప్రెషన్ పెడుతుంటే చాక్లెట్ నవ్వేస్తూ నివిని తీసుకొని లోపలికి వెళ్ళాడు. చాలా పెద్ద షాపింగ్ మాల్ అయ్యేసరికి నివి కళ్ళు పెద్దవి చేసుకొని చూస్తూ ఉంటే చాక్లెట్ నివిని కిడ్స్ సెక్షన్ దగ్గరికి తీసుకెళ్ళి నివి కోసం మొత్తం చూసి వైట్ కలర్ ఫ్రాక్ తీసుకుంటాడు. తర్వాత తనని జ్యువెలరీ సెక్షన్కి తీసుకెళ్ళి తన కోసం ఓ చైన్ తీసుకొని నివి మెళ్ళో వేసి బాగుందా లిటిల్ అని అడుగుతాడు. నివి కూడా నవ్వడంతో నివిని ఒకసారి అలా కన్నులు నిండులుగా చూసుకుంటాడు. లిటిల్, నేను రేపు నిన్ను కలుస్తానో లేదు, అందుకే ఈరోజే నీకు గిఫ్ట్ ఇస్తున్నా. నువ్వెప్పుడు ఇలానే నవ్వుతూ హ్యాపీగా ఉండాలి, సరేనా లిటిల్ అంటూ దగ్గరికి తీసుకొని మనసారా గుండెలకు హత్తుకుంటాడు. తనకే తెలియకుండా ఏదో తెలియని భావం, ఆప్యాయత, అనురాగం తన మనసుని తాకుతుంటే, ఎంతకీ తనని వదలబుద్ధి కాకపోతుంటే నివిని అలా తన దగ్గర ఉంచుకుంటాడు. తర్వాత అన్నిటికీ బిల్స్ అన్నీ పే చేసి కార్ ఇంటికి తీసుకెళ్తూ బుంగమూతి పెట్టుకున్న నివిని చూసి, ఏంటి నా లిటిల్ ఇలా మొహాన్ని చిన్నబుచ్చుకుంది, ఏమైంది అని అడుగుతాడు. నేను నీతో కటిఫ్ చాక్లెట్. అతను నవ్వుతూ, ఎందుకు లిటిల్, నేనేమన్నా మిస్టేక్ చేశానా? ఓహో, ఐస్ క్రీమ్ ఇవ్వలేదని అలిగావా? కాదు, నువ్వు ఇందాకలా రేపు నన్ను కలిసి విషెస్ చెప్పను అన్నావుగా, అందుకే అలిగాను, నీతో పలకను. కానీ లిటిల్, నేను నిన్ను కలుస్తాను, చెప్పు చెప్పు బంగారం, కావాలంటే ఈవినింగ్ నేనే చెప్తానులే. అదేం కుదరదు చాక్లెట్, నువ్వే నాకు విషెస్ చెప్పాలి, మా అమ్మ కన్నా ముందే నువ్వే చెప్పాలి. అంతవరకు నేనెవరితో విషెస్ చెప్పించుకోను. నువ్వు చెప్పకపోతే నేను బర్త్డే కూడా చేసుకోను, అంతే, ఇది నా మాట. నేను చెప్తే చేస్తాను. అయితే లిటిల్ చాలా గట్టిగా ఉంది. అయితే నేనే నీకు రేపు ఫస్ట్ విష్ చేస్తానులే నివి. నీ ఫోన్ నెంబర్ ఇవ్వు, నేను కాల్ చేసి చెప్తాను. అదేం కుదరదు, మా అమ్మ నన్ను నా పుట్టినరోజుకి మనం హాస్పిటల్కి వెళ్ళమే, అక్కడ ఉన్న పెద్ద గుడికి తీసుకెళ్తుంది. నువ్వు అక్కడికి వచ్చి నాకు చెప్పాలి. లిటిల్, నేను గుడికి రాను బంగారం, ఆ దేవుడి మీద నాకు నమ్మకం లేదు. అక్కడ గుళ్ళో ఉన్నది మనసు లేని రాతి బొమ్మ, నేను నమ్మడం ఎప్పుడో మానేశాను.
చాక్లెట్ నువ్వు రాకపోతే నేను కూడా నీతో ఎప్పుడు పలకను అంతే. అతనికి ఇష్టం లేకపోయినా కూడా నివి మాట కాదు అనలేక, సరే నివి, నీకోసం రేపు నేను గుడికి వస్తాను, మా చాక్లెట్ గుడ్ బాయ్ అంటూ నివి అతని బుగ్గ మీద కిస్ చేస్తుంది. అతని మెదడులో జ్ఞాపకాలు సుడులు తిరుగుతుంటే మనసంతా బాధగా అనిపిస్తున్నా కూడా నివి వైపు చూస్తుంటే ఆ బాధంతా దూది పింజలాగా ఎగిరిపోతుంటే నివి వైపు చూసి నవ్వేస్తూ పార్కు దగ్గర కారు ఆపుతాడు. చాక్లెట్ మేము రేపు పొద్దున్నే గుడికి వెళ్తాము, నువ్వక్కడికి రావాలి, మా అమ్మను కూడా నీకు చూపిస్తాను అంటూ నివి కారు దిగుతుంటే చాక్లెట్ కూడా కారు దిగి పాకెట్ నివి చేతిలో పెట్టి చాక్లెట్ కారు వెళ్ళిపోతుంటే నివి వెనక్కి ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళేసరికి జానకి ఇంట్లోనే కూర్చొని వస్తున్న నివేదితని చూసి, అయ్యాయా నివి, మీ ఫ్రెండ్తో ఆటలు, ఎప్పుడు వెళ్ళావు, ఎప్పుడొస్తున్నావే, నేను నిన్ను రేపు బర్త్డే అనేసి షాపింగ్కి తీసుకెళ్దామనుకుంటే అంటూ తన చేతిలో ప్యాకెట్ చూసి ఏంటే ఇది అంటుంటే, అమ్మ చాక్లెట్ని నేను వద్దు అనే అన్నాను, నువ్వు తిడతావని చెప్తే మీ అమ్మ బయట వాళ్ళ దగ్గర తీసుకోవద్దని చెప్పింది, కానీ చాక్లెట్ ఇస్తే తీసుకోవచ్చు అని చెప్పి నాకు ఇప్పించాడమ్మా చాక్లెట్. చాలా చాక్లెట్ చాలా చాలా మంచోడు. చాలేవే, ఎవరో కానీ ఎప్పుడు ఒకటే భజన, అలా కొనిస్తే మాత్రం ఎలా తీసుకుంటావు నివి, తప్పు కదమ్మా, మనది కాని దాన్ని ఎవరిచ్చినా ఎంత విలువైనదైనా కూడా తీసుకోకూడదు అంటూ ఆ చైన్ని చూస్తూ చెప్పి, ఈ డ్రెస్ తీసుకోవడం తప్పు కాదు కానీ బంగారం తీసుకోకూడదు, రేపు ఈ చైన్ మీ ఫ్రెండ్కి ఇచ్చేయి నివి, సరేనా? నివి డల్గా తల ఊపుతుంటే, నివి నా మాట వినమ్మా, రేపు నీ ఫ్రెండ్కి ఇచ్చేస్తావుగా? హా ఓకే అమ్మా, రేపు నా ఫ్రెండ్ని మనం వెళ్ళే గుడికి రమ్మని చెప్పాను, అక్కడ ఇచ్చేస్తానులే నా బంగారం అంటూ నివిని తీసుకెళ్లి స్నానం చేయించి డిన్నర్ తినిపించి పడుకోబెడుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ నివిని నిద్రలేపి స్నానం చేయించి ఆ వైట్ ఫ్రాక్ వేస్తూ, నివి మీ ఫ్రెండ్కి మంచి టేస్ట్ ఉంది, ఫ్రాక్ చాలా బాగుంది, ఈ ఫ్రాక్లో ఏంజిల్లాగా ఉన్నావు అంటూ ముద్దు పెట్టుకుంటుంది. మా చాక్లెట్ అంటే ఏమనుకున్నావు, చాలా మంచోడు. హా మళ్ళీ మొదలు పెట్టావా, సర్లే పద అంటూ నివిని తీసుకుని గుడికి వెళ్తుంది జానకి.
అమ్మా మా ఫ్రెండు వస్తా అన్నాడు అంటూ చూస్తుంది నివి. వస్తే పైకి వస్తాడులే, మనం వెళ్దాం పద బంగారం. నివి డల్గా జానకి వైపే పైకి వస్తుంది. పూజంతా అయిపోయాక జానకి అక్కడే కూర్చొని, నివి ఎప్పుడు నేనే కదా విష్ చేసేది, ఇప్పుడేంటి నన్ను వద్దు అంటున్నావు, అసలు ఆ ఫ్రెండ్ ఎవరో నేను చూడాలే అంటూ ఉంటే నివి కళ్ళు స్టెప్స్ వైపు చూస్తున్నాయి తన చాక్లెట్ కోసం. అమ్మ నేను ఇప్పుడే వస్తాను అంటూ నివి ఆగకుండా బయటకు పరిగెడుతుంటే జానకి వెళ్తున్న నివిని చూస్తూ మళ్ళీ హర్ష గుర్తుకు రాగానే అప్పటి వరకు ఉన్న ఆనందం స్థానంలో విచారం చేరగా డల్ అయిపోయింది. చాక్లెట్ వస్తా అన్నాడు, ఇంకా రాలేదేంటి అని అనుకుంటూ కిందకి దిగుతూ ఉంది నివి. అప్పుడే స్టెప్స్ ఎక్కుతూ వస్తున్న చాక్లెట్ని చూసి చాక్లెట్ అని అరుస్తూ బుడిబుడిగా దిగుతూ ఉంటే లిటిల్ కేర్ఫుల్ అంటూ అతను కూడా ఫాస్ట్గా వెళ్ళి నివిని పట్టుకొని, జాగ్రత్త లిటిల్, పడితే దెబ్బలు తాకుతాయి, చాక్లెట్ నీకోసమే చూస్తున్నా పద అంటూ చాక్లెట్ మెడ చుట్టూ చేతులు వేయగానే లిటిల్ ఎత్తుకోమని చెప్తుందా అంటూ నవ్వుతూ ఎత్తుకొని ఎక్కుతాడు. లిటిల్ నువ్వు ఈ డ్రెస్లో లిటిల్ ఏంజిలాగా ఉన్నావు. లిటిల్ మా అమ్మ కూడా ఇలానే అంది తెలుసా, నేను ఏంజిల్లాగా ఉన్నానంట, నువ్వు అలా ఉన్నావు కాబట్టి ఎవరైనా అలానే అంటారు అంటూ పైకి ఎక్కేస్తాడు. చాక్లెట్ మా అమ్మ అక్కడే ఉంది, అమ్మ నీకు మా అమ్మను చూపిస్తాను పదా అంటూ వేలు పెట్టి అటువైపు చూపిస్తుంది. అతను అటువైపు చూస్తుండగానే అమ్మ అని అరుస్తుంది. జానకి నివి అరుపు విని వచ్చావా నివి, ఎక్కడికి వెళ్ళావు అంటూ అటువైపు తిరుగున్న జానకి ఇటువైపు తిరిగి వెళ్దామా అంటూ తన మాటలు అక్కడే ఆగిపోయాయి. చాక్లెట్ చేతిలో ఉన్న నివి అతని చేతుల్లో నుంచి దిగి అమ్మ అంటూ పరిగెడుతూ జానకి దగ్గరికి వెళ్ళి, అమ్మ నేను చెప్పాను కదా నా ఫ్రెండ్ చాక్లెట్ అని, ఇదిగో తనే నా ఫ్రెండ్ చాక్లెట్ అంటూ జానకి చేపట్టుకొని తన వైపుకు తీసుకొస్తుంటే తన దగ్గరకు వస్తున్న జానకిని, జానకి చేతిని పట్టుకున్న నివిని ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా చూస్తుంటాడు షాక్గా. జానకి నడుస్తున్నా కూడా తన మనసంతా కూడా చాక్లెట్ అన్న మాట దగ్గరే ఆగిపోయింది. ఇన్ని రోజులు నివి చెప్తున్నా నివి ఆడుకోవడానికి వెళ్తున్న చాక్లెట్ హర్ష గారు ఇద్దరు ఒక్కరేనా అంటే అంటూ ఇంకేం మాట్లాడలేక తననే చూస్తున్న హర్షని చూస్తూ దగ్గరికి వస్తుంది.
జానకిని జానకి చేతిని పట్టుకున్న నివిని చూస్తూ, లిటిల్ దీని కూతురా, నివేదిత జానకి కూతురా అని ఆలోచిస్తుంటే తన ఆలోచనలు ముందుకు వెళ్ళను అంటుంటే అంతే జానకిని చూస్తున్నాడు. చాక్లెట్ తనే మా అమ్మ జానకి IAS. అమ్మ నేను చెప్పానుగా చాక్లెట్, తనే నా ఫ్రెండ్ చాక్లెట్ చాక్లెట్ అంటూ హర్ష చేతిని పట్టుకుంటే హర్ష అప్పుడు ఈ లోకంలోకి వచ్చి నివిని చూస్తూ ఇంకా అక్కడ క్షణం కూడా ఉండలేక వెంటనే వెనక్కి తిరిగేసి ఆగకుండా వెళ్ళిపోతుంటే చాక్లెట్ అంటూ నివి హర్ష వెనకే వెళ్తుంది. రక్తపాసం ఎక్కడున్నా ఎంత ఆపాలి అనుకున్నా అది నా వల్ల కాకుండా చేశావా అంటూ తనకు హర్ష వెనకే పరిగెడుతున్న నివిని చూస్తూ, దేవుడా, ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే చేశావా? దాని మనసులో తండ్రి మీద ప్రేమను పెంచావు, కూతురని తెలియకుండా ఇద్దరిని దగ్గర చేశావు. ఇప్పుడు నిజం తెలిసేసరికి హర్ష గారు ఎలా రియాక్ట్ అవుతారు అంటూ హర్ష వెనకే నివి వెళ్ళడం చూసి జానకి కూడా నివి హర్ష వాళ్ళ వెనకే వెళ్తుంది. హర్ష నివి పిలుస్తున్నా కూడా వెనక్కి తిరిగి చూడకుండా స్టెప్స్ అన్నీ దిగేసి కార్ దగ్గరికి వెళ్ళి కారులో వెళ్ళిపోతుంటే చాక్లెట్ చాక్లెట్ ఆగు చాక్లెట్, నిన్నే చాక్లెట్ అంటూ హర్ష కార్ ఎక్కడం చూసి కారు వెనుక చిన్నగా బుడిబుడి నడకలు నడుస్తూ ఏడుస్తూ పరిగెడుతుంది. అప్పటికి హర్ష కారులో వెళ్ళిపోవడంతో అక్కడే రోడ్డు మీద ఆగుతుంది. వెనుక నుంచి వస్తున్న కార్ ఆగిన నివిని ఒక్కసారిగా డాష్ ఇవ్వడంతో నేల మీద ఉన్న నివి అమ్మ అంటూ గాల్లోకి ఎగురుతుంది. అప్పటికే కిందకొచ్చిన జానకి నివిని కార్ గుద్దడం చూసి తన గుండె కొట్టుకోవడం అక్కడే ఆగిపోగా నివిని చూసి మాట రాకుండా అలానే చూస్తుంది. క్షణంలో గాల్లో ఉన్న నివేదిత నేలను తాగగానే తన తల పగిలి రక్తం వస్తుంది. తన తెల్లని ఫ్రాక్ రక్తంతో తడిచిపోగా ఆ గుద్దేసిన కారు ఆగకుండా వెళ్ళిపోయింది. నివేదిత కింద పడగానే నివేదిత అంటూ అరుస్తూ జానకి నివి దగ్గరకు వస్తుంది. నివి కళ్ళు తెరవమ్మా, అమ్మనొచ్చాను, అమ్మా నివి ఒక్కసారి చూడమ్మా, అయ్యో అమ్మా అంటూ ఏడుస్తూ నివి తలను ఒళ్ళో పెట్టుకుని ఏడుస్తుంది. నివి మాటలు రావడం కష్టంగా ఉన్నా చాక్లెట్ అంటూ మెల్లిగా పిలుస్తూ ఉంటే నివి అంటూ తనని ఎత్తుకొని ఫాస్ట్గా కార్ దగ్గరికి తీసుకెళ్తుంది. వడివడిగా కారు హాస్పిటల్ ముందు ఆపి డాక్టర్ అంటూ నివిని చూపిస్తూ, డాక్టర్ నా కూతుర్ని కాపాడండి, నాకంటూ ఉంది అది, దానికి ఏమన్నా అయితే నా వల్ల కాదు, ప్లీజ్ హెల్ప్ మీ డాక్టర్ అని అంటుంటే ఓకే ఓకే డాక్టర్ నివిని లోపలికి తీసుకెళ్ళి కాసేపటికి బయటకొచ్చి, మేడం మీ అమ్మాయి తలకు వెంటనే ఆపరేషన్ చేయాలి. డాక్టర్ మనీ ఎంతైనా పర్లేదు, నేను చూసుకుంటాను. ప్లీజ్ వెంటనే స్టార్ట్ చేయండి, నా కూతుర్ని కాపాడండి. నేను ఇప్పుడే మనీ కట్టేస్తాను. మీకు డౌట్ అయితే నేను, నా పేరు జానకి, ఈ district collector. Please doctor. Madam మీరు మాకు తెలుసు, ఇక్కడ మనీ ప్రాబ్లం కాదు. మీ అమ్మాయిది AB negative blood group, చాలా రేర్ బ్లడ్ గ్రూప్. మా దగ్గర స్టాక్ లేదు. మీకు తెలిసిన డోనర్ ఉంటే ట్రై చేయండి, మేము ట్రై చేస్తాం. ఎక్కువ టైం లేదు, తనకు తలలో బ్లడ్ క్లాట్ అయింది. 5 అవర్స్లో ఆపరేషన్ చేయాలి. అండ్ మీ అమ్మాయి చాక్లెట్ అని కలవరిస్తుంది. ఈ టైంలో అతనుంటే it's will better ma'am. Janaki ఏం చేయలేని నిస్సహాయంగా చూస్తుంది.
ఈరోజు ఎపిసోడ్ ఎలా ఉంది? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇక మీ అందరికీ చాలామందికి తెలిసే ఉంటుంది, చాక్లెట్ ఎవరు ఎవరు అని కొంతమంది హర్షిత్ అని గెస్ చేశారు. ఇక చాలామందికి ఓపెన్ అయిపోయి ఉంటుంది, అర్థమైపోద్ది సిరీస్ చూస్తే. ఇక ఈ రోజుతో ఒక క్లారిటీ వచ్చేసింది. మరి ఇక నివికి అలా జరిగింది కాబట్టి మరి హర్షిత్ హాస్పిటల్కి వెళ్తాడా లేదా, జానకి హర్షిత్ దగ్గరికి వెళ్తుందా లేదా అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఓకే, అప్పటి వరకు like, share, subscribe, please comment చేయండి. Thank you for watching.